హాయ్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మన స్పెషల్ రెసిపీ ఆలు ఆమ్లెట్, potato dosa. ఏదైనా అనుకోండి, రెసిపీ మాత్రం అద్దరిపోతుంది. నాకు తెలిసి ఈ రెసిపీ ఇప్పటి వరకు చూసి ఉండరు. చాలా హెల్దీ వేలో చేశాం. ఇందులో వేసిన వెజిటేబుల్స్ కానీ అన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది. రుచికి రుచి ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. వారానికి 2 సార్లైనా ఈ రెసిపీ అనేది చేసుకుని తింటారు. అయితే ఈ వీడియోలో మీకు 3 పద్ధతులు చెప్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి dosa ఈ విధంగా ఉత్తప్పంలాగా ఎలా వేసుకోవచ్చు. రెండోది వచ్చేసి క్రిస్పీ క్రిస్పీగా ఇలా ఉత్తప్పంలా కాకుండా మనకి బయట dosa ఉంటుంది కదా, మినప dosa, ఆ విధంగా సన్నగా క్రంచీగా వచ్చేటట్టు ఎలా వేసుకోవాలి. ఈ రెండు కాకుండా మూడో పద్ధతి వచ్చేసి మీకు ఇదే పిండిని యూస్ చేసి మనం పకోడీ వేసుకోవచ్చు, పునుగులు కూడా వేసుకోవచ్చు. అవి కూడా ఎలాగనే చూద్దాం. మరి ఇంకా మనం ఏమాత్రం లేట్ చేయకుండా మొదలెట్టేద్దామా మన రెసిపీ? కొత్తగా ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ అన్నీ మీ ముందుకు తీసుకొస్తాకైతే ట్రై చేస్తాను. ముందుగా మనం దీనికి కావాల్సిన ఐటమ్స్ చూద్దాం. ఇది వచ్చేసి క్యాబేజ్, జస్ట్ ఒక చిన్న ముక్క అయితే తీసుకున్నాను. ఇది ఎందుకనేది నేను చెప్తాను. దీనితో పాటు ఒక 5 నుంచి 6 ఆలు అనమాట. నేను ఉడకపెట్టేశాను, మెత్తగా ఉడకపెట్టేశాను. అందుకే చూసారా, ఆలు నలిపితే మనకి పిండి పిండిగా అయిపోతుంది. అలా ఉడకపెట్టుకోవాలన్నమాట. వీటితో పాటు ఒక 2 ఆనియన్స్ వీలైనంత సన్నగా కట్ చేసుకోండి, దోశకు బాగుంటుంది. దీనితో పాటు ఒక 2 మిర్చి, 15 నుంచి 20 ఆకులు కరివేపాకు అనమాట, చిన్నగా సన్న సన్నగా కట్ చేసుకుని ఇవన్నీ కూడా ఒక పక్కన పెట్టుకుందాం. ఇది వచ్చేసి బియ్య పిండి అండి. మీకు బియ్య పిండి నార్మల్గా మనకి రేషన్ బియ్యం ఉంటాయి కదా, అవైతే మీకు కరెక్ట్గా ఉంటాయి అన్నమాట. ఒక 2 గంటలు నానబెట్టుకుని నేను ఒక గ్లాసుడు ఈ బియ్యం ఏవైతే ఉన్నాయో పిండి పట్టేశాను. ఈ పిండిలో మనం క్యాబేజ్ అనేది వేసేద్దాం. క్యాబేజ్ ఓకే తీసుకోవద్దు, ఒక చిన్న ముక్క చాలు. అంటే ఒక 25 నుంచి 30 ఆకులు అనుకోండి. జస్ట్ ఒక చిన్న ముక్క కట్ చేసుకుని మన బియ్య పిండిలో వేసేసి మొత్తం కూడా మిక్సీ పట్టేయాలి. అర్థమైందా? క్యాబేజ్ ఒక మంచి ఫ్లేవర్ ఇస్తుంది, ప్లస్ హార్ట్కి కూడా చాలా మంచిది క్యాబేజ్ తింటే. అందుకనే నార్మల్గా క్యాబేజ్ ఎక్కువ మంది తినరు కదా, కర్రీస్లో అలా తినరు. బట్ ఇలా చేసుకుంటే ఒక స్నాక్ ఐటెం లాగా చాలా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. అది మిక్సీ పట్టేసి పక్కన పెట్టాం కదా, రిమైనింగ్ ప్రాసెస్ చూద్దాం. ఒక గిన్నె తీసుకున్నాను, ఇందులో ఆలు అనమాట, ఉడకపెట్టిన ఆలు మొత్తం కూడా పిండి వచ్చే విధంగా కలుపుకోవాలన్నమాట. నేను నిదానంగా కలుపుకుంటున్నాను. ఇది కొంచెం టైం పడుతుంది, ఒక 7 నుంచి 8 నిమిషాలు అలా టైం పడుతుంది. ఎందుకంటే మొత్తం కూడా పిండి అయ్యే విధంగా మనమైతే బాగా కలపాలి. ఎందుకంటే dosa కదా మనం వేసేది, దోశకి పిండి అనేది చాలా మెత్తగా ఉండాలన్నమాట. ఇప్పుడు మనం క్యాబేజ్, బియ్య పిండి ఈ రెండు కూడా నేను మిక్సీ పట్టేశాను కదా, బియ్యం నానబెట్టి ఫస్ట్ మిక్సీ పట్టేసి పిండి చేశాను. అందులోనే క్యాబేజ్ వేసి పిండి పట్టేశాను. ఇది మొత్తం కూడా ఇందులో అయితే వేస్తాను అనమాట. మన ఆలు ఏదైతే ఉందో దాన్ని మెత్తగా చేసేసి అందులోనే పిండి అయితే వేసి, అందులోనే ఇప్పుడు మనం ఏవైతే స్టార్టింగ్లో కట్ చేసి పెట్టుకున్నామో ఆనియన్స్, మిర్చి, కరివేపాకు ఈ మూడు కూడా వేసి సరిపడినంత రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకుని మొత్తం కూడా కలిపేసుకోవాలి. నిదానంగా ఇలా కలుపుకోండి. మీకు ఒకవేళ ఈ గెరిటతో కలపటం అవ్వకపోతే, అంటే మొత్తం కలవకపోతే, నీట్గా హ్యాండ్స్ వాష్ చేసుకుని ఈ విధంగా బాగా కలిపేయండి. ఈ బంగాళదుంప ఏదైతే ఉందో మన బియ్య పిండిలో మొత్తం కూడా కలిసిపోవాలన్నమాట. ఇది కూడా కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే మనకి పిండి అనేది చాలా మెత్తగా అవ్వాలి కదా dosa రావాలంటే. ఓకే, ఈ విధంగా కలిపేసి పెట్టుకున్న తర్వాత మన పిండిని అయితే నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇది నార్మల్ దోశలాగా మనమైతే వేయలేమండి. అంటే నేను ఇక్కడ కన్సిస్టెన్సీ చెప్తా అని చెప్పాను. ఇక్కడ నేనేంటంటే ఉత్తప్పంలాగా వేస్తున్నాను. అంటే కొంచెం లావుగా వేయటం నాకైతే ఇష్టం అనమాట, అలా తింటాం, అందుకని కొంచెం లావుగా వేసుకుంటున్నాను. మీకు క్రంచీగా కావాలనుకుంటే ఇప్పుడు మనం పిండి చేసాం కదా, చేత్తో మొత్తం కూడా కలిపాం కదా, మొత్తం కలిపేసిన తర్వాత ఇంకా కొంచెం నీళ్ళు పడతాయి, కొంచెం పలసన అవ్వాలి పిండి అనేది. కొంచెం నీళ్ళు పోసి మళ్ళీ మిక్సీ పట్టండి మొత్తం కూడా. మిక్సీ పడితే అప్పుడు మీకు పిండి అనేది మొత్తం సాఫ్ట్గా వచ్చేస్తుంది. అప్పుడు మీరు క్రంచీగా వేసుకోవచ్చు. మీకు ఎంత కావాలంటే అంత నార్మల్గా మనం మినప్పిండి ఎలాగైతే ఉంటుందో అలా అయిపోతుంది అనమాట. ఇంకొంచెం నీళ్ళు పోసి మీరు మళ్ళీ మిక్సీ పట్టుకుంటే అలా అవుతుంది. లేదు ఇలా లావుగా కొంచెం ఉత్తపంలాగా తినాలనుకుంటే ఈ విధంగా మీరైతే వేసుకుని లైట్గా ఇలా మొత్తం కూడా ప్యాన్ మొత్తం కూడా వచ్చేటట్టు ఇలా స్ప్రెడ్ చేసుకుని లైట్గా క్రంచీనెస్ కోసం చుట్టుపక్కల అంతా కూడా ఆయిల్ వేసుకున్నా మీకు బాగుంటుంది. ఇవి రెండు పద్ధతులు. ఇంకొకటి చెప్పాను కదా, మనం పకోడీ వేసుకోవచ్చు, పునుగులు వేసుకోవచ్చు అని చెప్పేసి. ఇదే పిండి వాటర్ అనేది కొంచెం తక్కువ పోయండి, వాటర్ ఎక్కువ పోయొద్దు. నేను ఇప్పుడు పోసాను కదా, అంత కూడా కాదు, ఇంకా కొంచెం తక్కువ పోస్తే మీకు ఇంకా కొంచెం పిండి అనేది కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. అప్పుడు మీరు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే మీకు పకోడీ అవుతుంది, పునుగులు కూడా అయిపోతాయి. అది కూడా చాలా బాగుంటుంది. మూడిట్లో మీ ఇష్టం, ఏదైనా ట్రై చేయండి, మూడు కూడా చాలా బాగుంటాయి. ఏంటి మరి చేస్తారా? మీరు చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి, చూద్దాం. ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. బాయ్.